Hi guys, Bigg Boss season 9 నాలుగో వారం నామినేషన్స్లో భాగంగా ఒక బిగ్ బాస్ అయితే హౌస్ మేట్స్ అందరికీ ఒక ఇమ్యూనిటీ టాస్క్ అయితే ఇస్తాడు. ఈ ఇమ్యూనిటీ టాస్క్ రెండు లెవెల్స్లో ఉంటుంది. మొదటి లెవెల్లో వచ్చి హౌస్ మేట్స్ ఒక్కొక్కరు ఎట్లా ఆడారంటే బా నాయన, వాళ్ళు అసలు వాళ్ళకి గేమ్ అర్థమైందా అర్థం కాలేదా నాకైతే అర్థం కాల. ఫస్ట్ ఎవరైతే వెళ్ళారో సంజన, ఇమాన్యువల్, దాని తర్వాత వచ్చి ఇంకో గ్రూప్ వచ్చి SUMAN SHETTY, దివ్య నిఖిత, వీళ్ళు తప్ప మిగతా ఎవరు కూడా సరే గేమ్ని సరిగా అర్థం చేసుకోలేదో తెలియదు, వాళ్ళు ఏదో ముందుగా స్టార్స్ తీసుకొచ్చి పెట్టేయాలనుకున్నారో తెలియదు. వాళ్ళు మళ్ళీ వాదిస్తున్నారు. ఇది సంచాలకంగా చేసిన డీమాన్ పవన్తో వాదిస్తున్నారు. అంటే గుడ్డి కన్నా మెల్లమెల్ల కదా అన్నట్టుగా ఎట్లయితే అక్కడ ఫౌల్ చేసాం కానీ ఫౌల్స్లో మాదే కదా తక్కువ అని చెప్పని భరణి, తనూజ వీళ్ళు రైజ్ చేస్తారు. అసలు ఫౌల్ అంటే ఫౌలే అంతే. అక్కడ డీమాన్ పవన్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారని నా అభిప్రాయం. సో ఇక ఆ స్లోప్ ఏదైతే ఉంటుందో ఆ టాస్క్ ఆ లెవెల్ 1లో SUMAN SHETTY ఆడిన గేము ఎక్స్ట్రాడినరీ, చింపేశాడు అంతే. నాకైతే సూపర్గా అనిపించాడు. ఇక దాని తర్వాత రెండో లెవెల్లో భాగంగా అక్కడ పోటీ పడడానికి కావాల్సిన ఎంతమంది, నలుగురు కావాలి. అక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకా ఇద్దరిని ఎంచుకోవాలి. ఆ ఎంచుకునే అవకాశం ఎవరికి ఇస్తాడు? ఇక్కడ ఎవరైతే గెలిచారో, ఇద్దరు గెలిచారు కదా ఫైట్ చేసి, వాళ్ళిద్దరికీ ఆ అవకాశం ఇస్తాడు. సో వాళ్ళు వచ్చి తనూజాని, ఫ్లోరాని వాళ్ళిద్దరిని ఎంచుకుంటారు. ఆ టాస్క్కి సంచాలకుగా అయితే వాళ్ళు నలుగురు కలిసి డీమాన్ పవన్ అయితే ఎంచుకుంటారు. ఇప్పుడు టాస్క్ ఏందిరా అంటే అక్కడ వారధి కంప్లీట్ చేయాలి. అంటే అక్కడ ఇన్కంప్లీట్ వారధి అయితే ఉంటుంది, పక్కన ప్లాంక్స్ ఉంటాయి, వాటిని తీసుకొచ్చి ఇక్కడ వారధి కంప్లీట్ చేయాలి. వారధి కంప్లీట్ చేస్తే ఆ హౌస్ మేట్స్ ఎవరి వారధి అయితే కంప్లీట్ అవుద్దో వాళ్ళు వెళ్ళి ఆ బ్యాడ్జ్లు ఉంటాయి, ఇమ్యూనిటీ బ్యాడ్జెస్, అవి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఆ ప్లాంక్స్ ఎవరు పెట్టాలా అనేది సంచాలక్ డిసైడ్ చేయాలన్నమాట. సో అక్కడ సంచాలక్కి పవర్ ఇచ్చాడు. ఇక్కడ సంచాలక్ వచ్చి ఇమాన్యువల్ని, శ్రీజాని, భరణిని వీళ్ళ ముగ్గురు కూడా సరే తనూజాకి ఒక ప్లాంకు, దాని తర్వాత SUMAN SHETTYకి ఒక ప్లాంకు. సో ఇక్కడ మనం ఈ డిస్కషన్లో ఏమైంది అనేది మెయిన్ పాయింట్లు మాట్లాడుకుంటే, ఇమాన్యువల్ వెళ్ళి SUMAN SHETTYకి ప్లాంక్ పెట్టేటప్పుడు SUMAN SHETTY బాగా ఆడాడు అని చెప్పని ఇమాన్యువల్ చెప్తే, అక్కడ దివ్య వచ్చి ఇద్దరం కలిసే కదా ఆడాము, సో మేము డిసైడ్ అయ్యి ఒకరి కింద ఒకరి పైన అని చెప్పని ఆడాము, నా స్ట్రెంగ్స్ నాకు తెలుసు, నా వీక్నెస్ నాకు తెలుసు అని చెప్పని చెప్పింది కదా, ఆడ వరకు బాగుంది. కానీ SUMAN SHETTY అక్కడ లాస్ట్లో స్టార్ ఏదైతే తీసుకుంటాడో అది ఎక్స్ట్రాడినరీ, నాకైతే సూపర్గా నచ్చింది. సో అక్కడ ఓవరాల్ గేమ్లో SUMAN SHETTY బాగా ఆడాడు, ఇమాన్యువల్ SUMAN SHETTYకి ప్లాంక్ పెట్టడం కరెక్ట్ అని చెప్పి నా అభిప్రాయం. సో అక్కడ దివ్య, నిఖిత ఓవర్గా బిహేవ్ చేసిందేమో అనిపించింది. అంటే తను ఏంటంటే నేను స్ట్రాంగ్గా మాట్లాడగలను అని చెప్పనే పాయింట్ని పదే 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 చెప్తుంది. అది చూద్దాం, ఇప్పుడు వచ్చి నువ్వు 4 రోజులే అయింది, ఇంకా ఉంది నీకు ముందుంది ముసలి పండగ, చూద్దాం ఇలానే ఉంటావా లేకపోతే మారుతావా అనేది. ఇక దాని తర్వాత దమ్ము శ్రీజ అలాగే దివ్య నిఖిత వీళ్ళిద్దరు డిస్కషన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ మనం 2 పాయింట్లు మాట్లాడుకుందాం. ఫస్ట్ దమ్ము శ్రీజ ఏదైతే పాయింట్ మాట్లాడిందో ఆ పాయింట్ కరెక్ట్. ఆ పాయింట్ ఏంటంటే నువ్వు వైల్డ్ కార్డ్గా వచ్చావు, సో నువ్వు నామినేషన్లోకి వెళ్తే నీ స్ట్రెంత్ తెలుసద్ది అని చెప్పని తనైతే చెప్తుంది. ఇక దాని తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే అక్కడ దమ్ము శ్రీజ అంటే ఒక మాట అనేస్తుంది. అదేంటంటే నేను నామినేషన్లోకి వస్తే నువ్వు వస్తే మనం ఇద్దరం నామినేషన్లో ఉంటే నీకంటే నేనే నాకు ఈజీగా ఉంటుంది సేవ్ అయిపోవడానికి అని చెప్పని ఆ పాయింట్ మాట్లాడడం. సో అక్కడ దమ్ము శ్రీజ కొంచెం పరస్ట్ అయిందేమో అని నాకైతే అనిపించింది. ఇక దాని తర్వాత భరణి గారి గురించి, భరణి నాకెందుకో సేఫ్ గేమ్ ఆడుతున్నాడేమో అనేది అనిపిస్తుంది. ఇక్కడ తనూజ మీద భరణి పెట్టిన పాయింట్ ఏంటంటే తనూజకి ప్లాంక్ ఇస్తున్నట్టు మేమిద్దరం గేమ్ ఆడుతున్నప్పుడు నేను చేసిన మిస్టేక్ వల్ల తను అవుట్ ఆఫ్ the game అయిపోయింది, అందుకే తనని సపోర్ట్ చేద్దాం అనుకుంటా అని చెప్పి పెడతారనమాట. అంటే ఇక్కడ నాకైతే భరణి సేఫ్ గేమ్ ఆడుతున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. మరి మీకు అలానే అనిపిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక చివరగా క్లియర్ విన్నర్స్ ఎవరంటే తనూజ అలాగే SUMAN SHETTY. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇక ఈ ఇమ్యూనిటీ టాస్క్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.